అనగనగా ఒక ఊళ్ళో ఒక పేద కుటుంబం ఉంది. వారికి ఇద్దరు కూతుళ్ళున్నారు. కూలీనాలి చేసుకుంటూ పూలు అమ్ముకుంటూ జీవనం గడిపేవారు. కూతుళ్ళిద్దరూ పెద్దవాళ్ళయ్యారు. తాము కూడా ఏవైనా పనులు చేసి కొంత శ్రమ తగ్గించాలి అనుకున్నారు. ఒకరోజు చిన్న కూతురు అక్కతో ఇలా అంది, అక్క, నాకు కలలో నేను పూల చెట్టునైపోయినట్టు, బాగా పూలు పూసినట్టు, అవి అమ్మితే బాగా డబ్బు వచ్చినట్టు వచ్చింది. నిజంగానే అలా జరిగితే ఎంతో బాగుంటుంది కదా అని అంది. ఆలోచన బాగానే ఉంది, కానీ నువ్వు పూల చెట్టు ఎలా అవుతావు అని అనుమానంగా అడిగింది అక్క. నేను చెప్పినట్టు చెయ్యి. ముందుగా మన ఇల్లంతా మంచిగా శుభ్రం చెయ్యి. నువ్వు తలస్నానం చెయ్యి. నీ చేతిగోళ్లు తగలకుండా రెండు కడవల నీళ్లు తీసుకురా అని చెప్పింది చెల్లి. చెల్లెలు చెప్పినట్టుగానే అక్క అన్ని పనులు శ్రద్ధగా చేసింది. రెండు కడవల నీళ్లు తెచ్చిపెట్టింది. చెల్లి ఇలా అంది, నేను ఇంటి ముందు ఖాళీ స్థలంలో కూర్చుని ఉంటాను. నువ్వు ఒక కడవలోని నీళ్లు నా మీదుగా ఒళ్ళంతా తడిచేటట్లు పొయ్యి. నేనప్పుడు పూల చెట్టునవుతాను. అప్పుడు నువ్వు కావలసినన్ని పూలు కోసుకో. చిన్న కొమ్మగాని రమ్మగాని పాడవకుండా జాగ్రత్తగా కోయాలి సుమా. నీ పని పూర్తయ్యాక రెండవ కడవలోని నీళ్లు చెట్టు మీద జల్లితే నేను మామూలు అమ్మాయినవుతాను అని చెప్పింది. చిన్నమ్మాయి ఇంటి ముందు కూర్చుంది. పెద్దమ్మాయి ఒక కడవలోని నీళ్లు తల మీదుగా పోసింది. అంతే, చిన్నమ్మాయి పొన్నమాల చెట్టుగా మారిపోయింది. అంతేకాదు, కొయ్యలేనన్ని పూలు పూశాయి. తన చెల్లెలు చెప్పినట్టుగానే పెద్దమ్మాయి బుట్టల నిండా పూలు కోసింది. పూలు రాలిపడేటట్లు చాలా జాగ్రత్తగా కొమ్మలు కదిలించింది. నేలంతా పూలమైపోయింది. ఆ తర్వాత పెద్దమ్మాయి మరో కుండలోని నీళ్లు తీసి చెట్టు మీద చల్లింది. చెట్టు తిరిగి అమ్మాయిగా మారిపోయింది. వారిద్దరి సంతోషానికి అవధులు లేవు. అమ్మాయిలిద్దరూ పూలన్నీ బుట్టల్లో నింపారు. ఇన్ని పూలు ఎవరు కొంటారు అని అడిగింది పెద్దమ్మాయి. సంతకు వెళ్ళి పూలను అమ్మే కంటే నేరుగా రాజభవనానికి వెళ్తే అక్కడ మనకు తగినంత డబ్బు లభిస్తుంది. అయినా ఇంత మంచి వాసన గల పూలు వెలగట్టగలిగేది అక్కడే అని చెప్పింది చిన్నమ్మాయి. తర్వాత పెద్దమ్మాయి పూల బుట్టలన్నీ రాజభవనానికి తరలించింది. పూల వాసనకు అందరూ ఆశ్చర్యపోయారు. రాణి ఆజ్ఞ ప్రకారం దాసీలు పూలమ్మాయి దగ్గరకు వచ్చి ఆమెను రాణి ముందు హాజరుపరిచారు. ఎంతకిస్తావో చెప్పు అని అడిగింది రాణి. అమ్మా, మేము పేదవాళ్ళం, మీతో బేరాలు ఆడగలమా? మీ దయా మా ప్రాప్తం అని అంది పూలమ్మాయి. రాణి సంతోషించి గుప్పెడు నాణాలు ఇచ్చింది. సంతకు వెళితే ఒక్క నాణం లభించడమే ఎంతో కష్టమయ్యేది అని అనుకుంది పూలమ్మాయి. పూలవాసన యువరాజుకు ఎంతో నచ్చింది. రోజూ ఆ అమ్మాయి రావడం, రాణి గుప్పెడు నాణాలివ్వడం, రాజభవనం అంతా పూల సుగంధంతో పరిమళించడం మామూలైపోయింది. చూడగా చూడగా ఒకరోజు యువరాజుకు అనుమానం వచ్చింది.
అలాంటి చెట్లు దరిదాపుల్లో ఎక్కడా లేవు. ఈ అమ్మాయి రోజు ఇన్ని పూలు ఎక్కడ నుండి తెస్తోంది అని అనుకున్నాడు యువరాజు. ఒకరోజు ఆ అమ్మాయికి తెలియకుండా వెనుకనే అనుసరించాడు. ఆమె ఇల్లు కనుక్కున్నాడు. ఆమె చేసేదంతా చాటుగా గమనించసాగాడు. ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్లకుండానే ఇంట్లోంచి పూల బుట్టలు తెస్తూ ఉంది. పైగా వాళ్ళ ఇంట్లో పూల చెట్లే లేవు. యువరాజుకు ఏంటో తెలుసుకోవాలని ఉత్సాహం పెరిగింది. ఆ అమ్మాయి ఇంటి దగ్గరలో ఉన్న ఒక ఎత్తైన చెట్టెక్కి కొమ్మల్లో దాక్కున్నాడు. ఆ ఇద్దరు అమ్మాయిలు చేసే తతంగమంతా చూశాడు. ఆశ్చర్యపోయాడు. పూల చెట్టుగా మారే చిన్నదాని మీద మనసు పడ్డాడు. తన కూతురు పూల చెట్టుగా మారడం, ఆ పూల పరిమళం చూసి యువరాజు స్వయంగా చిన్నమ్మాయితో పాణిగ్రహణమని ప్రకటించడం, ఇదంతా ఆ పేద కుటుంబం వారికి అయోమయంగా తోచింది. అయినా వారు చేయగలిగిందేమీ లేదు. యువరాజు కన్నా గొప్ప సంబంధం వారు మాత్రం చేయగలరా? అయితే ఒక్కటే బెంగ. పెద్దమ్మాయి పెళ్లి కాకుండానే చిన్నమ్మాయికి పెళ్లి చేస్తే లోకం ఏమనుకుంటుందో అనుకున్నారు. అయినా రాజుగారు కరుణించి తమ సభ్యులవుతున్నప్పుడు పెద్దమ్మాయి పెళ్లి సమస్య అని మళ్ళీ అనుకున్నారు. కాగల కార్యం గంధర్వులే నెరవేర్చిరి అన్నట్లు వివాహ వేడుకలన్నీ రాజు కుటుంబీకులే చూసుకున్నారు. చిన్నమ్మాయి యువరాజుకు భార్య అయ్యింది. రాజ్యానికి యువరాణి అయ్యింది. అందరూ ఎంతో సంతోషించారు. అయితే అసలు కథ అక్కడే మొదలైంది. సంతోషించనిదల్లా యువరాణి ఒక్కతే. ఆనందడోలకల్లో తేలిపోవాల్సిన జీవితం మూడు బారినట్లయింది. యువరాజు వివాహం చేసుకున్నాడే కానీ ఆమె వంక చూడట్లేదు, ఆమెతో మాట్లాడట్లేదు. ఎక్కడ ఏం పొరపాటు జరిగిందోనని యువరాణి దిగులు పడింది. తను ధైర్యం చేసి మాట్లాడదామంటే భయం, సిగ్గు. అలా రెండు మూడు రోజులు కాదు కదా, రెండు వారాలు గడిచిపోయాయి. చివరకు యువరాణి ధైర్యం చేసి అడిగింది, ఈ మాత్రం దానికి కావాలని నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు అని. అప్పుడు యువరాజు పకపక నవ్వి, నేను కోరింది చేస్తే గానీ నేను నీతో మాట్లాడను అన్నాడు. యువరాజు గారు కోరితే చేయకపోవడమేంటి, చెప్పండి ఏం చెయ్యాలో అనంది యువరాణి. అయితే మరి పొన్నమాల చెట్టుగా మారి చూపించు అని అన్నాడు యువరాజు. వాళ్ళ రహస్యం యువరాజుకి ఎలా తెలిసిందా అని అనుకుంది. మీరు పొరపడుతున్నారు, అలాంటి విద్యలు నాకేమీ రావు అని అంది యువరాణి. అబద్ధాలంటే నాకు ఇష్టం ఉండదు, నేనే నా కళ్ళారా చూశాను, అయితే చాలా దూరం నుండి అని అన్నాడు యువరాజు. అలాంటివి వినోదం కోసం చేయకూడదని సర్ది చెప్పింది. అదెంతో నిష్ఠతో చేయాలి, ఎంతో రహస్యంగా కూడా ఉంచాలి అని వేడుకుంది. అయినా యువరాజు వినిపించుకోలేదు. ఆమె చెప్పిన పనులన్నీ ఎంతో శ్రద్ధగా చేస్తానన్నాడు. చివరికి యువరాజు సన్నిధిలో యువరాణి పొన్నమాల చెట్టుగా మారింది. పూలన్నీ కురిపించింది. యువరాజు రెండో కుండలోని నీళ్లు చల్లగానే మామూలు మనిషిగా అయింది. యువరాజు ఎంతో ఆనందించాడు. అది మొదలు రోజు యువరాణి పూల చెట్టు కావడం, యువరాజు పూలు తెంపడం జరుగుతోంది.
ప్రతిరోజు అంతఃపురమంతా పూలవాసనతో గుబాళించిపోతోంది. వాడిపోయిన పూలన్నీ కుప్పలు కుప్పలుగా గుట్టలవుతున్నాయి. యువరాజు చెల్లెలికి అసూయ కలిగింది. అన్ని పూలుంటే తల్లో పెట్టుకోమని తన వదిన ఒక్కరోజు కూడా ఒక్క పువ్విచ్చిన పాపాన పోలేదు అని కుమిలిపోయింది. కూపీలాగి ఆమె పూల చెట్టుగా మారుతున్న వైనాన్ని తెలుసుకుంది. కొన్ని నెలలు గడిచాయి. యువరాజు రాజకార్యాల మీద వేరే దేశానికి వెళ్ళాడు. యువరాజు చెల్లెలు తన చెలికత్తెలతో విహారయాత్రకు బయలుదేరింది. తల్లి అనుమతితో తన వదినను కూడా తీసుకువెళ్ళింది. అసలు ఆమెను పూల చెట్టుగా మార్చి చూడాలన్న కోరికను అణుచుకోలేక ఆ విహారయాత్ర పథకం వేసింది. వదినను నమ్మించి తనతో పాటు తీసుకువెళ్ళింది. ఆడారు, పాడారు, విందు కూడా చేశారు. అంతా అయిన తర్వాత పూల చెట్టుగా మారమని వదినను బలవంతం చేసింది. చెలికత్తెలంతా వంతపాడారు. లాలించి, బుజ్జగించి, బెదిరించి అన్ని షరతులకు ఒప్పుకుని బలవంతంగా చెట్టుగా మార్చారు. ఆకు రెమ్మ చెడిపోకుండా పూలు తెంపాలన్న జ్ఞానం లేకుండా ఎగబడి పూలు కోశారు. కొమ్మల్ని విరిచి రెమ్మల్ని నలిపిపెట్టారు. చెట్టునంతా ఎక్కి తొక్కారు. రాక్షసానందంతో యువరాజు చెల్లెలు సంతోషించింది. ఇంతలో చిటపట చినుకులు ప్రారంభమయ్యాయి. వర్షం వస్తుందేమోననే గాబరాతో మరదలు పొన్నమాల చెట్టు మీద రెండో కుండలోని నీళ్లు సరిగ్గా చిలకరించకుండానే చెలికత్తెలతో వెళ్ళిపోయింది. యువరాణి మామూలు రూపం సంతరించుకునేసరికి ఆమెకు చేతులు లేవు, ఒంటి నిండా గాయాలు. కాళ్ల నుండి కింద భాగమంతా కాళ్ళు కాకుండా చెట్టు కాండము కాక అదొక రకంగా ఉంది. వర్షం వెలిసింది. తెల్లవారింది. యువరాణి మూలుగుతూ ఉంది. ఆ దారిని పోయే బండివాళ్లు ఆమెను చూసి ముందు భయపడ్డారు. దగ్గరకు వెళ్ళి చూశారు. ఆమె దీనస్థితిని చూసి నగరానికి తీసుకువెళ్దామని అందరూ కలిసి ఆమెను బండిలో వేసి నగరంలోని రాజకుటుంబీకుల మహల్ ముందు దింపారు. మనుషుల మధ్య ఉంటే ఒకరు కాకుంటే మరొకరైనా సహాయపడతారమ్మా, మేం నీకు ఇంతకన్నా ఏం చేయలేము అని చెప్పి బండివాళ్లు వెళ్ళిపోయారు. ఆ నగరంలోనే యువరాజు అక్క వాళ్ళు ఉంటున్నారు. వారి మహల్ ముందే ఆమెను దింపారు. ఒక విచిత్రమైన స్త్రీ ఉన్నట్లు తెలిసి ఆమెను తన అంతఃపురానికి తెప్పించుకుంది. ముఖం చూస్తే తన మరదల్లాగే ఉంది, కానీ సగభాగం చెట్టులా ఉంది. అడిగి తెలుసుకుందామంటే ఆమె మాట్లాడలేకపోతుంది. ఏమిటో ఈ విచిత్రం అని అనుకుంది యువరాజు అక్క. ప్రత్యేకంగా కొంతమంది దాసీలను నియమించి ఆమెకు పరిచర్యలు చేయమంది. చెలికత్తెలతో ఇంటికి పారిపోయిన యువరాజు చెల్లెలు తన వదిన ఏమైందో ఎవ్వరికీ చెప్పలేదు. ఎవ్వరు ఏమడిగినా తిక్క సమాధానాలు చెప్పింది. రాజు రాణి బుజ్జగించి అడిగినా చెప్పలేదు. యువరాజు అడిగినా ఏమీ చెప్పలేదు. నలువైపులా మనుషుల్ని పంపించి యువరాణి కోసం వెతికించారు. యువరాజు నిద్రాహారాలు మాని పిచ్చివాడిలా తయారయ్యాడు. తన చెల్లెలి అసూయ తన భార్యనిలా నాశనం చేస్తుందని అతను ఊహించలేదు. చివరికి రాజసౌధం వదిలి దేశాలు తిరగడం ప్రారంభించాడు. తన భార్య ఎక్కడైనా కనిపిస్తుందేమోనని కనిపించిన వారందరినీ అడగసాగాడు.
అలా తిరిగి తిరిగి కొంతకాలానికి యువరాజు తన అక్క దగ్గరికి వెళ్ళాడు. తన మరదలి మాయమైందని, తమ్ముడు దేశాలు పట్టి తిరుగుతున్నాడని ఆమెకు ముందే తెలుసు. అనుకోకుండా తమ్ముడు కనబడేసరికి ఆమెకు ప్రాణం లేచొచ్చింది. క్షురకుణ్ణి పిలిపించి క్షవరం చేయించి తలస్నానం చేయించి పట్టు వస్త్రాలు ఇచ్చి భోజనం పెట్టింది. తగినంత విశ్రాంతి తీసుకోమంది. మర్నాడు తన అంతఃపురంలో ఉన్న విచిత్రమైన స్త్రీ స్వరూపం గురించి చెప్పింది. యాదృచ్ఛికంగా ఆమె ముఖం తప్పిపోయిన నీ భార్య ముఖంలాగే ఉంది అని కూడా చెప్పింది. అంతే, యువరాజు వెంటనే పరిగెత్తుకు వెళ్ళి ఆమెను చూశాడు. ఆమె తన భార్య అని గుర్తుపట్టాడు. అయితే ఏదో మోసం జరిగి ఆమె పూర్తిగా మానవ రూపం సంతరించుకోలేదని గ్రహించాడు. తను ఆమె కోసం ప్రార్థన చేస్తానని ఆమెను ఏకాంత మందిరంలోకి మార్చమని అడిగాడు. యువరాజు అక్క అన్ని ఏర్పాట్లు చేసింది. యువరాజు మనసు లగ్నం చేసి యువరాణిని ఒక చోట కూర్చోబెట్టాడు. చేతిగోళ్లు తగలకుండా స్వయంగా రెండు కొత్త కుండలతో నీళ్లు తెచ్చిపెట్టుకున్నాడు. ఒక కుండ నీళ్లు ఓపికతో జాగ్రత్తగా శరీరమంతా తడిచేటట్లు పోశాడు. ఆమె పూల చెట్టు రూపం సంతరించుకుంది. కానీ చెట్టంతా ఎక్కి తొక్కినట్లు విరిగిపోయి ఉంది. ఓపికనంతా కూడగట్టుకుని చెట్టంతా సరిచేశాడు. కొమ్మల్ని నిలబెట్టాడు. మడతలు పడ్డ ఆకుల్ని సరిచేశాడు. చెట్టుని సరిచేయడం అంటే తన భార్యకు పూర్వరూపం ఇవ్వడమేనని అతనికి తెలుసు. ఎంతో శ్రద్ధతో ఆత్మబలంతో దాన్ని సాధించాడు. చెట్టు స్వరూపం బాగుపడ్డాక రెండో కుండలోని నీళ్లు చెట్టు మీద నెమ్మదిగా చిలకరించాడు. అతని శ్రమ ఫలించింది. పొన్నమాల చెట్టు యువరాణిగా మారింది. సంపూర్ణ ఆరోగ్యంతో యవ్వనంతో ఆమె లేచి నిలబడింది. యువరాజుని చూసి ఏడ్చేసింది. యువరాజు ఓదార్చాడు. ఆమె తన భార్యేనని, తన మూర్ఖత్వం కారణంగా అలాగే తమ చెల్లెలి మూర్ఖత్వం కారణంగా ఆమె నరకయాతన అనుభవించిందని అక్కకి విషయమంతా చెప్పాడు. యువరాజు అక్క ఆ యువ దంపతుల్ని చూసి ఆనందించింది. వారిని తన అతిథులుగా కొంతకాలం తన దగ్గరే ఉంచుకుని బండెడు బహుమతులిచ్చి వారిని వారి రాజ్యానికి పంపింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.